Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మా మినీ గార్డెన్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. సో ఇదేనండి మా మినీ గార్డెన్. సో ఇక్కడ వచ్చి కనకాంబరాల చెట్లు అనమాట, మంచిగా పూలు పూసాయి. సో నేనైతే పూలు అయితే తెంపడం ఇష్టం ఉండదు, దేవుని పూజ కోసం మాత్రమే తెంపుతాము. సో పక్కనే ఇక్కడైతే చామంతి చెట్టు అనమాట, మంచిగా మొగ్గలు పడింది. నవంబర్ ఈ మంత్ లాస్టింగ్ నవంబర్ లాస్ట్లో డిసెంబర్లో పూస్తాయి అనమాట. మంచిగా ఎల్లో కలర్లో పూస్తాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇవన్నీ అవే అనమాట చామంతి చెట్లు, ఇవి కూడా చామంతి చెట్లే. సో దీని పక్కనే వచ్చి దొండతీగ పెట్టాను అనమాట. కొంచెం ప్లేస్ ఉంది కదా, ఎందుకు వేస్ట్ చేయడము అనేసి దొండతీగ అయితే పెట్టాను. సో దొండతీగ మాత్రం అప్పుడప్పుడు కాస్తుంది, మధ్యలో ఎండిపోయింది కొంచెము, మళ్ళీ వర్షాలకి మళ్ళీ మంచిగా కాస్తుంది. ఎండిపోద్దేమో అనుకున్నా కానీ మళ్ళీ పూత వస్తుంది. సో దాని పక్కనే ఇంకా కొంచెం ప్లేస్ ఉందన్నమాట. ఇక్కడైతే మందార చెట్టు అనమాట. ఇదైతే మార్చి మార్చిలోనే పూస్తుంది, ఇప్పుడైతే పూయదు మందార చెట్టు. పూసే టైంకి ఆకులన్నీ రిబ్బేసి మంచిగా పెడితే ఆకులు వచ్చేసి మంచిగా పువ్వులు పూస్తుంది. సో ఇక్కడ మళ్ళీ కనకాంబరాల చెట్టు, కాకపోతే అన్ని చెట్లు ఒకే దగ్గర అయిపోయేసరికి ఇది మంచిగా పండు ఆరుతుంది, అట్లయినా కూడా పూస్తుంది మంచిగానే. సో దీని పక్కన వచ్చేసి రోజ్ ఫ్లవర్స్ అనమాట. ఈ ప ఈ పువ్వులు ఏంటంటే నాకు అవసరం ఉన్నప్పుడు పూయాయి అనమాట. నేను మంచిగా పూజ చేసుకుందాము దేవునికి పెడదాము అన్నప్పుడు పూయాయి అవి. ఈరోజు నాకు అవసరం లేదనమాట, అందుకే చాలా పూసినాయి. సో దీని పక్కనే వచ్చేసి దాని లోపల మామిడి చెట్టు అనమాట. ఇది ఇదైతే నేను పెట్టలేదు, మా వాడైతే తిని పిక్క పడేస్తే ఆ పిక్క మంచిగా ఇంత పెద్ద చెట్టు అయిపోయింది అనమాట. వన్ ఇయర్లోనే మంచిగా పెరిగింది. అదేందో మనం పెట్టిన చెట్ల కంటే పారేసిన చెట్లే మంచిగా పెరుగుతాయి అన్నమాట ఏదైనా. సో దీని పక్కనే ఇంకొక జామ చెట్టు కూడా పడింది, ఇది కూడా నేను పెట్టలేదా. రెండు ఉండే ఒకటి పోయింది, అది రెండు చెట్లు పడ్డాయి, ఎలా వచ్చాయో తెలియదు కానీ మేమైతే పెట్టలేదు, అదే వచ్చింది, మంచిగా పెరుగుతుంది అనమాట. సరేలే మంచిగా పెరుగుతుంది కదా ఉండని అని అట్నే పెట్టుకున్నాం. సో దీని కింద ఒకటి టమాటా చెట్టు పెరుగుతున్నది, క్యూట్ టమాటా చెట్టు బుడ్డగా మంచిగా ఉన్నది అదనమాట. ఇది కూడా నేను పెట్టలే, అదే మొలుస్తుంది. ఇది అనమాట మా మినీ గార్డెన్. ఈ పక్కనే ఒక చెట్టు కూడా మొలిచింది. సో దీన్ని తీసేయాలన్నమాట. సో నాకున్న ప్లేస్లో మంచిగా ఈ చెట్లను అయితే పెంచుకుంటున్నా. సో నా మినీ గార్డెన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.